ఇక్కడ నుంచి my home చూడండి ఎలా ఉందో. My homes అక్కడ అన్ని కంపెనీలు బాగుంది కదా my home పూజ. ఇటు చూసుకున్నట్లయితే ఇది అంత మైండ్ స్పేస్, మైండ్ స్పేస్లో కంపెనీలు అంతా. ఇటంతా ఏంటంటే హైటెక్ సిటీ లోపలంతా కూడా ఇది కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇక్కడ ఆ బ్యాక్ సైడ్ వచ్చేళ్ళకి ఇన్ఆర్బిట్ మాల్ వచ్చింది ఆ లాస్ట్లో. సో ఇక్కడ అన్నీ ఏంటంటే కొన్ని కంపెనీస్, పెద్ద పెద్ద హోటల్స్ ఉన్నాయి. ఇది రోడ్డు అనమాట మైండ్ స్పేస్ది. చక్కగా చెట్లు వేసారు, అంత నీట్గా ఉంది. ఇట్లా ఉండాలన్నమాట ఆఫీసులు అంటే. ఇది కూడా వెరిజన్ అనమాట, వెరిజన్ కంపెనీ పెద్దది. ఇక్కడ మనం స్టెప్స్ దిగి వెళ్ళిపోదాం కింద. హైదరాబాద్ మైండ్ స్పేస్లో ఇక్కడ వాకింగ్ ట్రాక్ అనమాట, పైనుంచి చేశారు ఇది. సో బాగుందన్నమాట. చుట్టుపక్కల మొత్తం IT కంపెనీలు. వాకింగ్ ట్రాక్ ఎలా ఉందో ఇట్లా వేయాలి అన్ని IT కారిడార్లు. ఇట్లా వేస్తే కానీ కింద ట్రాఫిక్ అవదు, ప్లస్ జనాలు కూడా ఏంటంటే ఫ్రీగా వెళ్ళిపోతారు, టైం సేవ్ అయితే. కింద గురించి వెళ్ళాలంటే ఏంటంటే ట్రాఫిక్ అవటం, జనాలు ఏంటంటే సిగ్నల్ దగ్గర నిలబడటం, ఇవన్నీ చాలా టైం తీసుకునేది. అలా కాకుండా ఇలా వేసారనుకో అన్ని IT కారిడార్లు ఈజీగా వెళ్ళిపోతారు అన్నమాట. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇదంతా మైండ్ స్పేస్ అన్నమాట. ఇక్కడ అన్ని కూడా కొన్ని వందల కంపెనీలు ఉన్నాయి, చిన్న చిన్న కంపెనీలు, పెద్ద వాకింగ్ ట్రాక్. ఈ వాకింగ్ ట్రాక్ వచ్చేసరికి ఇక్కడ ఎండ్ అవుతుంది. సో ఎక్కడ నుంచి అయ్యిద్ది అంటే హైటెక్ సిటీలో మనం మైండ్ స్పేస్ స్టార్టింగ్ నుంచి అయ్యిద్ది అనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఈ రోడ్డు మొత్తం కూడా అదే. అక్కడ ఒక టెర్మినల్ ఇచ్చాడు, ఇంకొంచెం ముందుకు పోతే హైటెక్ సిటీ నుంచి స్టార్ట్ అయ్యింది. బాగుంది అన్నమాట. ఇక్కడ క్వాల్కామ్ కంపెనీ ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ ఒక పెద్ద కంపెనీ కన్స్ట్రక్షన్ ఇక్కడ చూశారు కదా, ఇదంతా కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా. ఇక్కడ అంతా ఏదో పెద్ద కంపెనీ కట్టడానికి ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇది మొత్తం హైటెక్ సిటీ బ్యాక్ సైడ్ అనమాట. మీరు చూసుకున్నట్లయితే ఇది ఈ అపార్ట్మెంట్స్, పక్కన పీజీలు, ఫ్యామిలీస్ ఇలా ఉంటుంటారు ఇక్కడ. ఇది ఏదో పెద్ద కంపెనీ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇటు సైడ్ ఎప్పుడు రాలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం వస్తున్నాను. ఇంకా ఇది మొత్తం లాస్ట్ అనమాట హైటెక్ సిటీలో. డస్ట్ బిన్లు పెట్టారు, బాగుంది ఇక్కడ. ఇట్లా పెట్టాలి హైటెక్ సిటీ మొత్తం, డస్ట్ వేయకుండా బయట.
ఇది హైటెక్ సిటీలో బ్యాక్ సైడ్. ఇటు కూడా కొన్ని కంపెనీస్, పెద్ద పెద్ద హోటల్స్ అన్నీ ఉన్నాయి. So mind space back side వచ్చింది అనమాట ఇది. చూశారు కదా, ఇక్కడ అంతా కూడా వాకింగ్ ట్రాక్ ఉంది పైన బ్రిడ్జ్ లాగా. జనాలు ఏంటంటే తిరగటానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి కట్టారు, బాగుంది. Hitech City back side road.